పోలీసులు ఆ కేసులను అన్నింటినీ కూడా బయటకి రాకుండా తొక్కి పెట్టడం జరిగింది. ఈరోజు వ్యాపారుల నుంచి 20 లక్షలు ఇస్తారా, 30 లక్షలు ఇస్తారా, ఇవ్వరా, మా దొంగ ముఠాల సంస్థ ఎట్లా జీవనం కొనసాగాలి, మేము మా మనుగడ ఎట్లుండాలని వాళ్ళేదో సమాజానికి ఏవో సేవ చేస్తామన్నట్టుగా యాంటీ సోషల్ ఎలిమెంట్ సంఘ విద్రోహ శక్తులు కావలసినటువంటి చందాలను, వసూళ్లను అక్రమ బెదిరించి అక్రమ వసూళ్లను ప్రోత్సహిస్తూ ఈరోజు స్థానిక ఎమ్మెల్యే వాళ్లను వెనకేసుకుంటూ రావడం, జైళ్లలో ఉన్నటువంటి వాళ్ళను బయటకు తీసుకొచ్చి, మర్డర్లను కూడా బయటకు తీసుకొచ్చి అచ్చంపేట ప్రజలను ఆందోళన గురి చేయడమే కాకుండా నాకు సైతం హెచ్చరికలు చేస్తా ఉన్నారు. మీ తాటాకు చప్పుళ్లకు భయపడను, ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతా, కానీ ప్రజల జీవితాలతో ఎవడైనా చెలగాటం ఆడతామంటే ప్రాణాలను అడ్డం పెట్టి మా నాయకులను, కార్యకర్తలను, మా ప్రజలను కాపాడుకుంటాం తప్ప మీ దాడులతోన వెరిసేది లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్నటి దాడి విషయంలో ఇప్పటికీ 24 గంటలు గడుస్తున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం, ఓటింగ్ రోజు, ఎన్నికల రోజు వంగూరు మండలంలో మా మండల పార్టీ మాజీ ప్రెసిడెంట్ నరేందర్ రావు గారి పైన, ప్రశాంత్ గారి పైన, అదేవిధంగా వారి తల్లి పైన ఎన్నికల ప్రచార సందర్భంలో దాడులు చేసి అటెంప్ట్ మర్డర్ కేసెస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఇప్పటికీ ఒక మామూలు కేసు కూడా వాళ్ళ పైన బనాయించకుండా ఈ పోలీసు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎంత మాత్రం సమాజానికి శ్రేయస్కరం కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూనే స్పందించిండ్రా సరే సరి, లేదంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ కు వెళ్తాం.